హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో ఏపీలో రైతులకు సంబంధించి శుభవార్త రావడం జరిగింది అన్నదాత సుఖీబా పథకానికి సంబంధించి జూన్ నెలలో విడుదల చేయబోతున్నారు దీనికి డేట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది ఈ తేదీనే విడుదల చేయబోతున్నారు అన్నమాట సో ఏ తేదీని రైతులకు డబ్బులు విడుదల చేస్తారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ కూడా చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ ఉన్న గంట సింబల్లో అండ్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీని వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం సో అన్నదాత సుఖీబా పథకంపై మంత్రి కందుల దుర్గేష్ కీలక ప్రకటన చేశారు ఈ స్కీము జూన్ పన్నెండున ప్రారంభం కానుందని ట్వీట్ చేశారు ఈ స్కీమ్ ద్వారా అర్హత కలిగిన చిన్న సన్నకాల రైతులకు ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇవ్వనున్నారు ఇందులో కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ నిధులు ఆరు వేల రూపాయలు కలిపి ఉంటాయి జూన్ పన్నెండున మొదటి విడత డబ్బులు నేరుగా ఖాతాల్లో జమ కానున్నాయి సో ఈ విధంగా రైతులకు అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి జూన్ పన్నెండో తేదీన విడుదల చేయబోతున్నారు మనకు పిఎం కిసాన్ పథకం కింద ఆరు వేల రూపాయలతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలతో కలిపి మొత్తంగా ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి విడుదల చేయడం జరుగుతుంది అందులో మొదటి విడత డబ్బులు అనేది మనకు జూన్ పన్నెండో తేదీన విడుదల చేస్తారు మొదటి విడత కింద ఐదు వేల రూపాయలు విడుదల చేస్తారు పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు కలిపి మొత్తంగా ఏడు వేల రూపాయలను జూన్ నెలలో విడుదల చేసే అవకాశం ఉంది మీకు ఈ డబ్బులు రావాలంటే రైతులందరూ బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసి అనేది లింక్ చేసుకోవాలి అలాగే ఈకేవిసి అనేది కంప్లీట్ చేసుకోవాలి అప్పుడే మీకు ఈ డబ్బులు రావడం జరుగుతుంది అలాగే మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఈ పథకానికి సంబంధించిన డబ్బులు కౌలి రైతులు కూడా విడుదల చేస్తారు గత ప్రభుత్వంలో కౌలు రైతులకు విడుదల చేసేవారు కాదు ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం కౌలు రైతులకు కూడా డబ్బులను విడుదల చేస్తుంది సో మొత్తం మీద మనకు ఈ డబ్బులను జూన్ పన్నెండున విడుదల చేస్తున్నట్లు చెప్పడం జరిగింది ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే నేను చెప్తాను సో టోటల్ ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్